కోకిలకి ఎదురు అరిస్తే కోపం కావాలి, ఇంకొంత కోపంగా అరిసిద్ది ఎక్కువగా. పచ్చంగా ఉండి ఒక్క కాయ కూడా పండుది లేదు అట్లల్లా.
ఇగో ఇగో ఉండే
అయ్యి ఒక పక్క ఒక కలరు, ఒక పక్క కలరు భలే ఉండి అసలు గుత్తులు గుత్తులు. ఏ చెట్టు కాలేదు, ఈ చెట్టు మాత్రం. ఇది చూడండి, కొమ్మ అయితే వంగిపోయి ఉంది. ఫ్రెండ్స్, వారం అయిపోయింది మేము ఏరిన కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయినాయో. అవైతే పచ్చికాయలు కాబట్టి అమ్ముడు అయితే పోలేదు. అందుకని యాడికాయ అప్పుడే వచ్చి ఇప్పుడే మళ్ళీ టబ్బు తీసుకుంటున్నావా?
యాడిగా ఉంది, నిన్న సాయంత్రం గాలి తోలే, ఆడేమో కాయలన్నీ రాలిపోయినాయి. అవి ఏరుకొచ్చి కోపోయమన్నాడు. అందుకు
ఏంది అన్ని చెట్లు కాయలు కోబోయాలా?
చూద్దాం ఎన్ని రోజులు మనం పోవాలి కదా ముందు చూసుకున్నారా?
సరే పైతే నేను కూడా వస్తా.
రా.
ఫ్రెండ్స్, ఈయనైతే వెళ్ళిపోతా ఉన్నాడు. అయ్యో బాబా, ఇప్పుడు ఈ కాలువ దాటాలి, అవతలకు పోవాలా, అవతల నుంచి మొయ్యాలి. ఈ కాలువ ఏంటంటే ఈ తోటలో అయితే డ్రిప్పులు నీళ్లు పారేదానికి డ్రిప్పులు పరుస్తామన్నారు, దానికోసం అయితే తీశారు. కానీ ఇది రాంగ్ ప్లానింగ్ అని ఆపేశారు, లేదంటే ఇప్పుడు ఈ పాటికి వేయాల్సిందే. ఈయనైతే చాలా దూరం వెళ్ళిపోయాడు. కాయలు అయితే ఏరుతున్నాడు ఫ్రెండ్స్, చూద్దారండి. అయ్యా పచ్చికాయలు కూడా రాలిపోయినట్టు ఇక బాగానే. ఇంకా
ఆహా,
ఫ్రెండ్స్, నిన్నైతే గాలి చిన్నంగా అయితే వీయలేదు, అసలు చెట్లన్నీ ఇరిగిపోతాయి ఏమన్నట్టుగా వీసింది. ఆ బుడ్డకాయలు ఏం వదిలేసావా?
అవి వద్దులే, అయ్యా అయ్యా ఇచ్చుకోకూడదు కదా.
మరి పిందెలు అయ్యా.
దేనికి అసలు దేనికి ఉపయోగపడవు.
విపరీతమైతే గాలి అయితే తోలి చెట్లుకుండే కాయలను రాలగొట్టింది గాలి మాత్రం. వాన అయితే కురవలేదు. మేము ఇంకా అయితే వాన కురిసిద్ది కావాలా, వాతావరణం చల్లబడిద్ది అనుకున్నాం. మాకైతే వానే లేదు. ఒక్కోసారి అయితే బాగానే కురిసిందని అన్నారు. ఈ ఏరియాలో అంతా పందులు తిరిగినట్టుండి బాగానే, వాటి జాడాలు అయితే కనిపిస్తున్నాయి, అడుగులు వాటి అవి చేసిన పనులు అన్నీ తెలుస్తున్నాయి. పందులు అయితే బాగానే తిరిగి ఉండయి. అన్నీ కోతులకి ఎదురు అరిస్తే కోపం కావాలి, ఇంకొంత కోపంగా అరిసిద్ది ఎక్కువగా. ఆపేసావే అరవే.
ఫ్రెండ్స్ చూసారా, ఈ చెట్టు అయితే భలే ఉంది ఈ కాయలు. ఇది తోటకి ఇటు చివరి మూలలో ఉంది. మొన్న అయితే నేను మీకు చూపించలేకపోయాను. ఓయే, నీ చొక్కా కలర్లోనే ఉండి అవి కూడా, నువ్వు వాటిలల్లో కలిసిపోయా ఉండవా? పింక్ కలర్లో ఉండి భలే ఉండయే. ఒక పక్క ఒక కలరు, ఒక పక్క కలరు భలే ఉండి అసలు గుత్తులు గుత్తులు. ఏ చెట్టు కాలేదు ఈ చెట్టు మాత్రం. ఇది చూడండి, కొమ్మ అయితే వంగిపోయి ఉంది. వీటిని ఏమంటారా?
నాకు తెలిసి సువర్ణ రేఖ అనుకుంటున్నాను నేను.
సువర్ణ రేఖ. కాయ ఏమో యాపిల్ రంగు, యాపిల్ కాయని ఎక్కిరించేటట్టు ఉండయి. చూడటానికేమో ద్రాక్షలా గుత్తులు గుత్తులు కాసింది. ఇదంతా అట్లాగే కాసింది, ఒక పక్కనే కాదు. ఆల్రెడీ ఆ సైడ్ రాలిపోయినట్టుంది, ఆ పక్క లేవు. మా పిల్లలు అయితే తెగ తినేవాళ్ళు వీటిని. కాలువ దాటి మరే ఈ కాలువ ఒకటి తీసారు, ఇంకా అంత కష్టం జాస్తి అయింది. డిప్పులు వేస్తారనేసరికి కాలువ తీశారు, అది ఫెయిల్ అయ్యింది ప్లాను. ఇంక ఈ కాలువ ఇంతేనా?
అంటే కాయ కోసేసిన తర్వాత అప్పుడు వేస్తారు.
కాయ కోయటం అయిపోతే అప్పుడు వేస్తారా? చూద్దాం కాలువ పెడతాడు. జంప్ వేసాడు. ఆహా బరువు.
ఫ్రెండ్స్ ఇదే లాస్ట్ అయిపోయింది. ఇంకా మనకి మన కొవ్వున్నాయి చూపిస్తారండి. అంటే కొవ్వులో రెండు దిక్కలు అయితే వేస్తున్నాం అనమాట, రెండు దిక్కలు పోస్తున్నాం. మన గుడిసెకాడ వచ్చి చిన్న కొవ్వ, అవతల బిట్ల పెద్ద కొవ్వు పోస్తుంది. చిన్న కొవ్వు చూపిస్తారండి మీకు.
అంటే రెండు చోట్ల పోసేసాం. ఆ నుంచి చివరి బిట్లో నుంచి మోసుకురాలేక ఆ చెట్ల కిందే పోసేసాడు. ఈ మాత్రం దగ్గర దగ్గర ఉండే మాత్రం గుడిసెకాడ పోసేసాడు. అయితే ఇదే లాస్ట్ టబ్బు. ఆయన కన్నా ముందు నాకు వస్తుంది అలుపు. ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తే అయితే నేను ఒక్కదాన్ని అయితే పోను ఫ్రెండ్స్, ఎందుకంటే భయం నాకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత మరుగ్గా ఉందో, ఈ టేకాకులు అసలు. ఇటైతే నేనైతే ఒక్కదాన్ని రాను, వస్తే ఆయనతోనే వస్తాను, లేకపోతే అటువైపే ఉంటాను. అటువైపు అయితే అసలు రాను నేను. పదండి ఫ్రెండ్స్ అని వెళ్ళిపోతున్నాడు. పచ్చంగా ఉండి ఒక్క కాయ కూడా పండుది లేదు అట్లల్లా.
ఇగో ఇగో ఉండండి
అయ్యి మరి నాకు
ఫ్రెండ్స్.
అది అయ్యి నాకేంది ఇట్టుందే, ఇదేంది ఇట్టుంది కాయ?
ఇవి అయితే ఏంటంటే మనకి వీటిని
సరేలే నేను తీసేస్తా. చిలకగొట్టిన కాయ బాగుంటుందంట.
ఇది హిమాన్ పాసం అంటారు. హిమాన్ పాసము లేకపోతే నాటుకాయ అనేది మనకు అర్థం కాదు. ఇందాక కాయ చూసారు కదా, పింక్ కలర్లో కాయ ఉంది కదా, ఆ చెట్టు కాయ అనమాట ఇది. చూద్దాం టేస్ట్ కూడా ఎలా ఉంటుంది అనేది.
మరి నువ్వు సువర్ణ రేఖ అన్నావా చెట్టుని?
సో ఆ కలర్ ఉంది కాబట్టి సువర్ణరేఖ అనుకుంటున్నాను నేను.
మరి నాటుకాయ కూడా అంటున్నావుగా.
తీయగా ఉంది కాయ, పీచు ఉంది, తీయగా ఉంది, పీచు పీచుగా ఉంది. ఫ్రెండ్స్ మీరు ఆ చెట్టు అయితే చూసారు కదా, అది కూడా అదే.
మరి నాకు ఇచ్చిన కాయ ఏంటిది?
ఫ్రెండ్స్ మీకైతే ఆ చెట్టు పేరు ఏందనేది తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. మేమైతే రెండు విధాలుగా అనుకుంటున్నాను, నాటుకాయ అనుకుంటున్నాను, లేదా సువర్ణరేఖ అని అనుకుంటున్నాను. అదే కాదా అనేది కూడా కామెంట్ చేయండి.
కాయలు ఇగోండి. ఇది మా గుడిసెకాడ పోసింది. ఈ చుట్టుపక్కల రెండో కొవ్వ, పెద్ద కొవ్వ అయితే ఆడ ఆ చివరిలో పోసాము.
పెద్ద కొవ్వ లాస్ట్ బిట్లో పోస్తుంది. మనం టీ మామిడికాయలు వీడియోలు పెట్టాం చూసారా, ఆ బిట్లో పోస్తున్నాయి అనమాట.
తీ మామిడికాయల
కొబ్బరి మామిడి
మనం కాయలన్నీ చూపించినప్పుడు ఆ చెట్టు దగ్గర పోసాం.
అదే
ఇప్పుడు తీసుకెళ్తామన్నారా?
వచ్చి తీసుకుని వెళ్తాం.
పచ్చికాయలన్నీ ఒక్కటి కూడా రంగులో లేవు. ఫ్రెండ్స్ వారం అయిపోయింది మేము ఏరిన కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయినాయో. అవైతే పచ్చికాయలు కాబట్టి అమ్ముడు అయితే పోలేదు, అందుకని కుళ్ళిపోయినాయి కాయలు. చూడండి బాగా మరి పచ్చికాయలని చూసిన వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఈ తుఫాను గాలి వల్ల అసలు కాయలన్నీ అట్లా రాలిపోయి నష్టం అయితే చూడండి అలా వచ్చిందో.
ఇది రైతులకి లాసే, మనకి లాసే. ఇవి తినేది ఎటు కాని కాయలు, ఇవి తినేదానికి లేదు, దేనికి లేదు, దాకుళ్ళిపోయాయి. అంటే వేరే వాళ్ళు కూడా తీసుకొచ్చి చూపించాము అమ్మాలని, కానీ వాళ్ళు ఆ చిన్న కాయలు ఎవరు తింటారు అయితే.
అవి పిందెలు అయ్యి అసలు ఎవరు కొంటారు చూడండి ఫ్రెండ్స్. అవి చేతితో గడువు పట్టుకోవడానికి వీలు లేకుండా అందుకే పారతం తీసేస్తున్నాం మేము. చూసాము ఒక వారమైనా కానీ ఇంక రాలేదు ఎవరు. ఇవి దగ్గరగా ఉన్నా కూడా మనం భరించలేనంత వాసన వస్తుంది, అందుకనే పారత తీసి దూరంగా పాడేయాలని తీసుకెళ్తున్నాడు. చాలే పైన పడుతుందా, కావాలంటే రెండు టిప్పులుగా దొరకచ్చా. కాడగాని దిగిపోద్దని చూడు బొరువుకి. వృధాశ్రమ. ఆ రోజు రాలికాయలు ఏరటం. సర్లే ఎవరో ఒకరు తింటారనుకుంటే అవి తినే వల్ల కూడా లేదు అసలు. అంత పిందకాయలు అయినాయి, పచ్చికాయలు కుళ్ళిపోయినాయి అవి. చాలా దూరం వెళ్ళాలా?
అది అంత దూరం పోసుకుంటే అంత మంచిది. వాసన అబ్బో కుళ్ళు వాసనకి గాలికి చాలా దూరం వస్తుంది అని చూడు. ఫ్రెండ్స్ చూసారా, ఏడో మరుగులో పోసేయాలి వాటిని.
అంటే మనకి వాసన రాకుండా మనం దూరంగా పోసుకుంటే అయితే వాసన రాదనమాట.
ఫుల్ వాసన. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే మోసిన పచ్చికాయలన్నీ కుళ్ళిపోయినాయి. అవి పారబోస్తున్నాడు ఆయన అయితే. నా వల్ల అయితే అవ్వలేదు, అందుకే నేను వచ్చేసాను. ఆయన అయితే పారబోస్తా ఉన్నాడు. చూసారు ఫ్రెండ్స్, ఇలా పచ్చికాయలు అయితే ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి. అసలు తినే వస్తువుని వేస్ట్ చేయకూడదు అంటారు, కానీ అవి ఎవరు కూడా కొనలేదట్టుంది. అవి పాసిపోయినాయి, పారేసాం. సరే వదిలేసేయండి ఫ్రెండ్స్. మేము నార్మల్ వీడియోస్ కూడా చేస్తున్నాం, మాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ ట్రాపింగ్లు అవి అన్నీ ఆపేయాలన్నా కానీ మీరు సపోర్ట్ ఇస్తేనే మేము అవి ఆపగలుగుతాం కూడా. ప్లీజ్ ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.